హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారా లేదా, మీకు రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాం. సో మీరు ఇష్టపడుతున్న పర్సన్తో మీకు రీయూనియన్ ఉంటుందా లేదా అనేది ఈ వీడియోలో చూద్దాం. అంటే ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, extra relations, married, lovers అందరూ చూడొచ్చు. ఎవరు సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, సరిగా మీకు రెస్పాన్స్ కాకపోయినా, సో అందరూ చూడొచ్చు. ఇవి మీ ఎనర్జీస్ అంటే మీ ఫీలింగ్స్ కూడా చూస్తాను అండ్ మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా. మీ పర్సన్ మిమ్మల్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి? మీ పర్సన్కి చాలా ఈగో యాటిట్యూడ్ కూడా చాలా ఉందండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈగో యాటిట్యూడ్లో కొంతమంది మీరు కూడా చూపిస్తూ ఉండి ఉండొచ్చు అంటూ మీ పర్సన్తో సమానంగా. బట్ కొంతమంది ఏంటంటే మీ పర్సన్కి తగ్గ జోడి మీరు. కొంతమంది అయితే మీ పర్సన్ అయితే అదే అనుకుంటున్నారు. మీ పర్సన్ ఏంటంటే వాళ్ళకి తగ్గ జోడి మీరే అనుకుంటున్నారండి. అండ్ ఇది చాలా సోల్మేట్ కనెక్షన్ కూడా. ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీది చాలా సోల్మేట్ కనెక్షన్. ఒకరి కోసం ఒకరు పుట్టినట్టు, లేకపోతే ఎక్కువగా ఏంటంటే మీరేం ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళు కూడా అదే ఆలోచించడము, ఎక్కువగా మీ పర్సన్ మీకు బాగా గుర్తు రావడము, ఇది ఒక సోల్ కనెక్షన్ అండి, soul connection. So extra relations అయినా, మీరు వేరే వేరే రిలేషన్లో ఉంటున్న, మ్యారేజ్ వాళ్ళైనా, అన్మ్యారీడ్ అయినా, సో ఏదైనా మీదైతే soul connection, soul bonding, high level soul connection ఉంది ఇక్కడ. సో ఏంటంటే మీ పర్సన్కి తగ్గ పర్ఫెక్ట్ పార్ట్నర్ మీరే అని అయితే వాళ్ళైతే అనుకుంటున్నారు. ఇక్కడ మీతో రిలేషన్లో ఈ పర్సన్కి ఇంకా కంటిన్యూ చేయాలనేది, మీకు కమిట్మెంట్ కూడా ఇవ్వాలని ఉందండి. బట్ మీ పర్సన్ మీతో కమిట్మెంట్ ఇవ్వకుండా ఉండకపోవడానికి కారణం ఏంటి అంటే, మీతో బాగున్న పర్సన్, మిమ్మల్ని ప్రేమించిన పర్సన్ సడన్గా మీకు దూరం అవ్వడానికి రీజన్స్ ఏంటి అంటే, చెప్పుడు మాటలు. ఒకవేళ మ్యారీడ్ వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీ మాటలని చెప్పుడు మాటలు, థర్డ్ పార్టీ చెప్పుడు మాటలు, వాళ్ళ మదర్ చెప్పుడు మాటలు, వేరే వాళ్ళ చెప్పుడు మాటలు వినడము, మూడో వ్యక్తి ఎంటర్ అయ్యి మీ లైఫ్లో మూడో వ్యక్తి వల్ల మీరు గొడవలు పడడం, ఎవరో వ్యక్తి ఎవరో మీ పర్సన్ ఆప్షన్స్ వైపు వెళ్ళడము, లేకపోతే ఎవరో వ్యక్తుల వల్ల మీ పర్సన్ ఏంటంటే మీ మధ్యలో ఉన్న మూడో వ్యక్తుల విషయమై మీరు గొడవ పడడం, డైరెక్ట్గా వాళ్ళే ఎంటర్ అవ్వడం, ఇలా అండి. అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీ విషయమే మీ పర్సన్ మీకు దూరంగా ఉండడం, మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మీ పర్సన్ జోలికి మిమ్మల్ని రావద్దని మిమ్మల్ని మీ పర్సన్ని వేరు చేశారు. అండ్ ఏ రిలేషన్ అయినా సరే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయినా, ఎక్స్ట్రా రిలేషన్ అయినా, మీ పర్సన్ థర్డ్ పార్టీ మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి గొడవలు అయితే జరిగినట్టుగా కనిపిస్తుంది. సో ఏదేమైనా మీ ఇద్దరి మధ్య గొడవలు, థర్డ్ పార్టీ, ఫ్యామిలీ ఇవన్నీ కనిపిస్తున్నాయి. సో ఏదైతే జరిగిందో ఆ గొడవల కారణంగా మీ పర్సన్ మీకు దూరంగా ఉంటున్నారు. బట్ ఏంటంటే ఫ్యూచర్లో మీ పర్సన్ మిమ్మల్ని క్షమించే అవకాశం ఉంది. అండ్ వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే అది తెలుసుకొని మీ దగ్గరికి వస్తారు, ఎందుకంటే మీరు వాళ్ళని క్షమిస్తారని వాళ్ళకి తెలుసు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీరు లేకుండా హ్యాపీగా లేరు అనేది మాత్రం టోటల్ రీడింగ్లో అర్థమవుతుంది. ఈ రీడింగ్ ప్రకారంగా మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, వాళ్ళకి తగ్గ పార్ట్నర్ మీరే, మిమ్మల్ని మించి ఎవరు లేరు వాళ్ళ లైఫ్లో. అండ్ వాళ్ళు అంతగా ఎవరితో కనెక్ట్ అవ్వలేరు. మీరు ఆల్రెడీ అంటే అంతగా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోయినా వాళ్ళకి మీరు చాలా ఇంపార్టెంటేనండి, చాలా ఇష్టం మీరంటే, హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీతో ఇంకా కంటిన్యూ చేయాలనుకుంటున్నారు లైఫ్ను కూడా. సో కాకపోతే ఈ పర్సన్ ఏంటంటే చాలా స్లోగా యాక్షన్ తీసుకుంటూ ఉంటారు. బట్ ఈ పర్సన్కి మాత్రం హానెస్ట్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. మీరు లేకుండా ఈ పర్సన్ హ్యాపీగా లేరు. అండ్ వీళ్ళు ఇప్పుడిప్పుడే ధైర్యం తెచ్చుకుంటున్నారు, త్వరలో మీ దగ్గరకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ పర్సన్ ఏంటంటే పాస్ట్లో మీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయారు, మీ నుంచి దూరంగా వెళ్ళిపోయారు, మిమ్మల్ని బ్లాక్ చేసింది, మిమ్మల్ని బ్లాక్ చేయొచ్చు, లేదా మీరు వద్దు అని ఉండి ఉండొచ్చు. కెరీర్ విషయమో, మనీ విషయమో, ఫ్యామిలీ విషయమో, థర్డ్ పార్టీ విషయమో, మీ ఇద్దరి మధ్య గొడవల విషయమో ఈ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోయారండి దూరంగా. బట్ వెళ్ళిపోయినా కూడా ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరేం చేస్తున్నారు, ఏంటి, మీ స్టేటస్ చూడటం, మీ డీపీస్ చూడటం, మీరు మెసేజ్ చేయగానే చూడటము, ఇలాంటివి కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు కొంతమంది అయితే స్పై కూడా చేస్తున్నారు. బట్ మీ పర్సన్ మీ విషయంలో ఏంటంటే గతంలో జరిగింది ఏమి ఫ్యూచర్లో జరగకుండా జాగ్రత్త పడడానికి ట్రై చేస్తున్నారు, కొంత వెయిట్ చేస్తున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ని పాస్ట్లో మీరు ఏదైనా మాటలు అనుంటే కనుక దానికి మీ పర్సన్ చాలా హర్ట్ అయ్యారండి. మీరు ఏదైనా చేసుంటే కనుక వాళ్ళకి మీ పర్సన్కి బాధ పెట్టే పనులు మీరు ఏదైనా చేసుంటే మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు, హర్ట్ అయ్యారు. అది ఇంకోటి ఏంటంటే మీ ఇద్దరి మధ్య వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల గొడవలు అయితే కనుక అది కూడా మీ పర్సన్ హర్టింగ్లో ఉన్నారు అండ్ భయంలో ఉన్నారు. సో ఇవన్నీ సాల్వ్ చేసుకొని సార్ట్అవుట్ చేసుకొని మీ దగ్గరకైతే వస్తారు వీళ్ళు. వీళ్ళకి ఏంటంటే మీ నుంచి దూరం వెళ్ళిపోయిన తర్వాత డెఫినెట్లీ వీళ్ళకి హ్యాపీగా అయితే లేరండి. ఎందుకంటే వాళ్ళ హ్యాపీనెస్ మీలో ఉంది. సో వాళ్ళు హ్యాపీగా అయితే లేరు. వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ వాళ్ళు ఏదో రకంగా లైఫ్ని లాక్కొస్తున్నారు మీరు లేకపోవడంతో. సో ఏదో రకంగా లాక్కొస్తున్నారు, బట్ డెఫినెట్లీగా వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కనిపిస్తున్నారు, కొలీగ్స్ కనిపిస్తున్నారు, రిలేటివ్స్ కనిపిస్తున్నారు, రిలేటివ్స్ కూడా ఉన్నారు. సో ఎంగేజ్మెంట్ లాంటివి అయినవి, మ్యారేజ్ అయితే పెద్దలు మీ మధ్య గొడవలు ఉంటే వాళ్ళు మాట్లాడించడం, మీ పర్సన్కి కొంత భయం అండి. ఓకేనా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో కొంతమంది వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు, వేరే దేశానికి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు, మీ పర్సన్ వేరే దేశంలో ఉన్న వాళ్ళైనా అయి ఉండొచ్చు, అదర్ కంట్రీ పర్సన్స్ ఎవరైనా అయి ఉండొచ్చు. ఈ వీడియో చూసే వాళ్ళు కొంతమంది అక్కడ నుంచే చూస్తున్నారు, కొంతమంది మీ పర్సన్ అక్కడ ఉండి ఉండొచ్చు, కొంతమంది వెళ్ళాలనుకుని ఉండొచ్చు వేరే ప్లేస్కి, అదర్ కంట్రీకి. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే కొన్ని అట్రాక్షన్లకి వెళ్ళిపోయి కూడా ఉండి ఉండొచ్చు మీ నుంచి పాస్ట్లో.
బట్ ఈ పర్సన్ ఏంటంటే కొంచెం భయస్తుల్లాగా ఉన్నారండి. చాలా భయపడతారు. ఫ్యామిలీ అన్నా, సొసైటీ అన్నా, లేకపోతే థర్డ్ పార్టీ అన్నా భయపడుతుంటారు అనమాట. కొంచెం భయపడే క్యాండిడేట్, కొంతమంది అయితే భయపడే క్యాండిడేట్. ఇంకొంతమంది ఏంటంటే ఎప్పుడు కూడా వాళ్ళే కరెక్ట్ అని డిఫెండ్ చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళదేం తప్పు లేదు, వాళ్ళే కరెక్ట్ అన్నట్టుగా కూడా డిఫెండ్ చేసుకుంటారు. ఎప్పుడు కూడా వాళ్ళ సేఫ్టీ వాళ్ళే చూసుకుంటూ ఉంటారు ఇక్కడ కొంతమంది. బట్ ఇక్కడ వాళ్ళు ఎలా అయినా ఉండనివ్వండి, కానీ ఏంటంటే టోటల్గా వచ్చేసి వాళ్ళు మాత్రం మీరు లేనిదే వాళ్ళు హ్యాపీగా అయితే లేరు. వాళ్ళు మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళకి మీ ప్రేమ మళ్ళీ కావాలండి. డెఫినెట్లీ మీ కాంటాక్ట్లోకి వాళ్ళు వస్తారు. ఈ మంత్ ఎండింగ్లో మీకు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ డెఫినెట్లీ వస్తుంది. ఓకేనా? ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ ఎనర్జీస్ బాగుంటే ఈ మంత్లోనే వస్తాయి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. మీరు హ్యాపీగా లేరు, కొంచెం కొంచెం కోలుకోవడానికి మీ పర్సన్ లేకపోతే మీ లైఫ్లో ఇప్పుడు కొంచెం కొంచెం మీరు సెట్ అవ్వడానికి కోలుకోవడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఏదైనా సరే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని మీకు ఉందండి. ఇక్కడ కొంతమంది డైవర్స్ అయిన వాళ్ళు, ఆల్రెడీ హస్బెండ్ మ్యారేజ్ అయ్యి కూడా హస్బెండ్కి దూరంగా ఉంటున్న వాళ్ళు, హస్బెండ్స్ అయితే వైఫ్కి దూరంగా ఉంటున్న వాళ్ళు, డైవర్స్ అయిపోయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, సింగిల్ పేరెంట్, విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, ఇలా కూడా కనిపిస్తూ ఉన్నారు కొంతమంది అయితే. మీ తప్పును మీరు ఏదైనా మీ పర్సన్ విషయంలో తప్పు చేసుంటే మీరు తెలుసుకున్నారండి మీ మిస్టేక్ని. సో అందుకే మళ్ళీ మీ పర్సన్ని సారీ అడుగుతున్నారు, మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలనుకుంటున్నారు. ఇక్కడ హర్ట్ చేశారు మీరు మీ పర్సన్ని, కొంతమంది మీరు హర్ట్ చేసి ఉండొచ్చు, కొంతమంది మిమ్మల్ని హర్ట్ చేశారు, కొంతమంది మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు. ఒక్కోసారి మీకు ఏమనిపిస్తుంది అంటే ఎందుకు ఈ రిలేషన్ అనిపిస్తున్నట్టు ఉండొచ్చు. బట్ ఎనీవే ఏంటంటే ఏదేమైనా సరే మీరు ఈ రిలేషన్లో మాత్రం ఎంత బాధపడ్డా కూడా బట్ ఈ పర్సన్తో ఇంకా ఏంటి అంటే సంతోషాన్నే కోరుకుంటున్నారు, ఈ పర్సన్తో కలిసి ఉండడానికే కోరుకుంటున్నారు. డెఫినెట్లీ పేజ్ ఆఫ్ కప్స్, మళ్ళీ మీ పర్సన్ని మీరు మిస్ అవుతున్నారు, ఇంకా మీ పర్సన్ని మీరు ప్రేమిస్తున్నారు. అంటే మీ పర్సన్ కూడా మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మీ వాయిస్ వినాలనుకుంటున్నారు. చూద్దామండి రీయూనియన్ గురించి. ఇక్కడ ఇద్దరికి కలవాలనే ఉంది. ఇక్కడ మాటలు తిట్టుకోవడం, ఈ పాస్ట్లో మీరు మీ పర్సన్ తిట్టుకోవడం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవ పడడం, తిట్టుకోవటం, మాటలు అనుకోవడం కూడా జరిగింది. హర్ట్ చేసుకోవటం, బాగా హర్ట్ అయ్యారండి మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరి వల్ల ఒకరు. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా?
డెఫినెట్లీ డివైన్ మిమ్మల్ని కలపబోతున్నారు. ఎంజాయ్మెంట్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. సో ఓల్డ్ సైకిల్ ఏదన్నా ఉంటే అది ఎండ్ అయిపోతుంది. కొంతమందికి అదే రిపీట్ కూడా అయి ఉండొచ్చు. డెఫినెట్లీ ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అడ్డు ఉండొచ్చు, కొంతమందికి ఫ్యామిలీస్ అయి ఉండొచ్చు. మీరు ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైతే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ కనిపిస్తున్నారు. అండ్ కొంతమంది అయితే మీ పర్సన్ ఏజ్లో మీకంటే చిన్న కూడా అయి ఉంటారు. అండ్ ఇది చాలా డివైన్ కనెక్షన్. మీ పర్సన్ పరిచయమైన దగ్గర నుంచే మీరు టారో రీడింగ్స్ కూడా చూడటం స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ చేశారు, అప్పటి నుంచే స్టార్ట్ చేశారు. మీరు మీ పర్సన్ మీకు ఎప్పుడైతే పరిచయం అయ్యారో అప్పటి నుంచే మీరు ఈ టారో రీడింగ్స్ అనేది చూడటం స్టార్ట్ చేశారు. అండ్ డెఫినెట్లీ ఏంటంటే ఎంజాయ్మెంట్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. సరదాగా మీరు మీ పర్సన్ గడపబోతున్నారు. ఒక ఫంక్షన్స్కి ఏదైనా అటెండ్ అవ్వబోతున్నారు, లేదా ఎంజాయ్ అనేది చేయబోతున్నారు సంతోషంగా. ఓకేనా? మీ లైఫ్లోకి న్యూ బిగినింగ్ రాబోతుంది, హ్యాపీనెస్ అనేది రాబోతుంది. ఎవరికైతే సపరేషన్ వచ్చిందో మీకు మళ్ళీ న్యూ బిగినింగ్ జరగబోతుంది, రీయూనియన్ అవబోతుంది. సో డెఫినెట్లీ క్లెయిమ్ చేసుకోండి, రీయూనియన్ ఉంది. అవితే ఈ మంత్ ఎండింగ్లో అవుతుంది, లేదా నెక్స్ట్ మంత్లో అవుతుంది. ఇంకా లేట్ అయితే చెప్పలేము, అంటే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ రీయూనియన్ మాత్రం అవుతుంది. ఓకేనా? ఎనర్జీస్ ఫాస్ట్గా ఉంటే ఈ మంత్ ఎండింగ్ లేకపోతే నెక్స్ట్ మంత్లో అవుతుంది. సో చాలామందికి ఏప్రిల్లో అయ్యింది, కామెంట్లో పెట్టారు. నా పర్సనల్ రీడింగ్ నాతో తీసుకున్న వాళ్ళు కూడా అక్కడ కూడా చెప్పారు, కాల్ చేసి మెసేజ్ చేస్తారు కదా, చెప్పారు అయ్యిందని. సో డెఫినెట్లీ చాలామందికి అయ్యింది. సో అవ్వని వాళ్ళైతే మీ పర్సన్ స్లో ఎనర్జీ అండి. సో కొంతమంది స్లోగా ఉంటారు, యాక్షన్ అనేది వెంటనే తీసుకోలేరు కాబట్టి. బట్ ఇప్పుడైతే మాత్రం ఈ మంత్ ఎండింగ్లో చూడండి, క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా సరే ఏప్రిల్ మంత్లో మన వీడియో చూసిన తర్వాత ఆ రీయూనియన్ అయితే కామెంట్లో పెట్టండి. అండ్ ఇప్పుడు మేలో అయితే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా 222 ఎక్కువగా కనిపిస్తాయి. 111, 222, 555, 888 కనిపిస్తాయి, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీ డ్రీమ్స్లోకి వస్తుంటారు. లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కామెంట్లో 222 అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. మీ ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా షేర్ చేయండి, మోటివేషనల్గా ఉంటుంది. సో ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఏంజల్స్ గైడెన్స్ తీసుకోండి, ఏం చెప్తున్నారో. ఖచ్చితంగా యాక్షన్ అనేది తీసుకుంటారు మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ యాక్షన్ అనేది తీసుకోబోతున్నారు. కొంతమంది మీరే మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలనో, యాక్షన్ తీసుకోవాలనో, మాట్లాడాలని అనుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే ఇక్కడ మళ్ళీ మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది జరగబోతా ఉంది. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవబోతుంది, హ్యాపీనెస్ అనేది రాబోతుంది. 10 ఆఫ్ కప్స్, మ్యారేజ్ వాళ్ళైతే హ్యాపీగా మీ చిల్డ్రన్స్తో, మీ హస్బెండ్తో, మీ వైఫ్తో ఫ్యూచర్లో కలిసి ఉంటారు. అండ్ ఏ రిలేషన్స్ అయినా సరే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. రొమాన్స్ అనేది రాబోతుంది.
సో చాలా కెరీర్ పరంగా కూడా ఫోకస్ పెడతారు. King of cups. మీ పర్సన్ పాస్ట్లో ఎంత ప్రేమనైతే చూసారో మీరు తిరిగి అదే ప్రేమని మీ పర్సన్ నుంచి మీరు పొందుతారు. ఓకేనా? డెఫినెట్లీ ఫుల్ ఆఫ్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఈ బ్లెస్సింగ్స్ అన్నీ మీకు వస్తాయి. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 222 పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you so much.